Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు?
ఉన్నారు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా సింపుల్గా చాలా బాగా అయితే చేసుకున్నాను. మార్నింగే లేచేసేసి ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఉన్న ప్లేస్లోనే మంచిగా నీట్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజే దేవుడి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ ఫ్రైడే రోజు చేయకూడదు కదా, ఇంకా అందుకని చెప్పి ముందు రోజే గురువారం రోజే అన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఈ పచ్చడి ఏంటి అనేది మీకు నెక్స్ట్ తర్వాత చెప్తానమాట. ఇంక ఇక్కడ దేవుడి పటాలన్నీ కూడా ముందు రోజే అన్నీ కూడా క్లీన్ చేసుకొని, పూజించలేదు, జస్ట్ అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ విషయం అయితే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను, దాని గురించి అయితే చెప్తున్నాను అనమాట. అంటే ఇంక ఇక్కడ నా కాడున్న ఒక్కొక్క పటానికి ఒక్కొక్క స్టోరీ అయితే ఉంది. ఇంకా అదంతా కూడా చెప్తే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి అయితే చెప్పట్లేదు. ఇంక ఇక్కడ వేపాకు కూడా ముందు రోజే తెచ్చుకున్నామండి. ఎందుకంటే ఆల్మోస్ట్ వేపాకు అయితే మాకు దొరకడం చాలా కష్టం అవుతుంది, లేకపోతే కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి ముందు రోజే లక్కీ వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్తే ఇంకా అక్కడ ఒక చిన్న చెట్టు కనిపించింది అనమాట. ఇంకా అక్కడి నుంచి తెచ్చుకొని స్టోర్ చేసుకున్నాము ఫ్రిడ్జ్లో. ఇంకా మళ్ళా దానికి కూడా పూజ చేసుకుంటాము ఎవ్రీ ఫ్రైడే మేము అలాగా. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఇందాక మీకు పచ్చడి చూపించాను కదా, ఆ పచ్చడి గురించి అయితే చెప్తాను. అది ఒక చిన్న టిప్ అనమాట. అంటే మనం రాగి చెంబులు ఉంటాయి కదా, దేవుడి మందిరంలో పెట్టుకునే రాగి చెంబులు, ఇంకా వాటిని మనం ఇలా పచ్చడి, చింతపండు పచ్చడి, అదే చింతకాయ పచ్చడి, అలాగే పండు మిరగాయల పచ్చడిలో కూడా మనం చింతపండు వేస్తాం కదా, అలాగా చింతపండు వేసి ఉన్న ఏ పచ్చడితో అయినా కూడా మనం ఇలాగా చెంబుని, రాగి చెంబుని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారా, మీ అందరికీ లైవ్లో చూపించడం కోసం అని చెప్పి నేను వీడియో కూడా పాజ్ చేయకుండా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. ఇక నేనైతే ఇక్కడ మొత్తం కూడా క్లీన్ చేసేసాను అన్నీ కూడా, దేవుడి పటాలు అలాగే దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అంటే ఫ్రైడే రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా నైట్ అవి అలాగే పెట్టేశాను. ఇక మా బావ పొద్దున్నే కావాల్సినవి అయితే తీసుకొచ్చారనమాట. ఫ్రూట్స్, పాలు, ఇంకా అలాగా కొన్ని అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా మా పిల్లలకి నైన్ థర్టీ వరకు అయితే స్నానాలు అది చేయించేసేసాను స్పీడ్గా. ఫస్ట్ పిల్లల్ని నీట్గా క్లీన్, పిల్లల్ని స్నానాలు అది చేపించేస్తేనే కదా నేను ప్రశాంతంగా చేసుకోగలుగుతాను, లేకపోతే వాళ్ళకి స్నానాలు చేయించలేదు అది ఇది అనేది పీకులాట ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి పిల్లలకు కూడా స్నానాలు అది చేయించేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట కిచెన్లోకి. ఇంకా ఫస్ట్ they పొయ్యి కూడా ఆల్రెడీ ముందు రోజే కడిగేసేసానండి. ఇంకా ఆ రోజు ఏంటంటే మళ్ళీ కొంచెం వంట చేసుకున్నాను కదా, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ కొంచెం అట్లా తడిబట్టేసేసి తుడుచుకొని నీట్గా అయితే పూజించుకుంటున్నాను గ్యాస్ స్టవ్ని కూడా.
ఇంకా ఆ రోజు అయితే పొంగల్ అయితే పెట్టుకున్నాము. పొంగల్ పెట్టుకుని మంచిగా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాము. ఇంకంతేనండి. అంటే అమ్మవారి కలశం పెట్టుకోవడం కానీ అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవడం కానీ ఇలాగైతే ఏం చేయలేదన్నమాట. అంటే మాకు లేదంట, మా అత్తయ్యని అడిగితే అలా మనం ఎప్పుడు పెట్టలేదు అని అయితే చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఇంట్లోనే నార్మల్గా పూజ అయితే మంచిగా ఇంకా పొంగల్ పెట్టుకొని నైవేద్యాలు అంటే పులిహోర అలాగైతే చేశానన్నమాట. అటు స్టవ్ మీదేమో పులిహోర పెట్ట పులిహోరకు రైస్ పెట్టాను, ఇటేమో పొంగల్ అయితే పెట్టాను అనమాట. ఇంకా పొంగల్కి పొయ్యి మీద పాలైతే పెట్టేసేసాను. ఇంకా పొంగట్లో నేనేం వేస్తానంటే బియ్యము, అలాగే కొన్ని కందిపప్పు, అలాగే కొన్ని సగ్గు బియ్యం కూడా వేస్తానన్నమాట. బాగుంటుంది అలా వేస్తే. ఇంకా ఫైనల్గా పాలు కూడా పాలు కూడా పొంగాయి అనమాట. పాలు అయితే చాలా బాగా బాగా మంచిగా అయితే పొంగిపోయినాయి అనమాట. అలా మంచిగా పొంగితే మనకి ఇంట్లో మంచి జరిగిద్ది అన్నట్టు చెప్తారు కదా పెద్దలు. ఇంకా పాలు పొంగడం అయిపోయిన తర్వాత ఇందుట్లో ఎసిట్లో అయితే బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఇక బెల్లము అవన్నీ కూడా కొట్టేసేసి నీట్గా అయితే పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఎందుకంటే మళ్ళీ హడావిడి ఇదంతా అవుతుందని చెప్పి ఇంకా అదంతా కూడా పెట్టేసుకొని పక్కన ఇంక ఈ గ్యాప్లోని దేవుడి పటాలను పూజించి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా దేవుని సెల్ఫ్లో అయితే మంచిగా నీట్గా అయితే సర్దేసుకొని ఫ్లవర్స్ తోటి అలంకరించేసాను అనమాట. ఇంకా మా బావ రావడానికి ఇంకా కొంచెం లేట్ ఉందన్నమాట. ఇంకా
ఇంకా మా బావ వచ్చేలోపు ఇంకా నేను ఇవన్నీ కూడా నీట్గా చేసేసి రెడీగా ఉంచేస్తే రాగానే ఇద్దరం కలిసి పూజ చేసుకోవచ్చు అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అవన్నీ రెడీ చేసి పెట్టాను, కానీ దీపం అదంతా కూడా మా బావే పెట్టారనమాట. వచ్చారు తన తర్వాత. ఇంక ఇక్కడ మా ఇంటి దేవతకు కూడా పెట్టుకుంటామని చెప్పాను కదా, అందుకే కింద పెడుతుంటే పిల్లలు బాగా కదిలిస్తున్నారని చెప్పేసి ఇంకా పైనే పెట్టాను. పైన సెల్ఫ్లోనే చిన్నగా అలాగైతే పేపర్ మీద ముగ్గేసుకొని ఇంకా ఆ ముగ్గు మీద అయితే కూర్చోబెట్టాలన్నమాట అమ్మవారిది అదే వేపాకు చెంబుని. ఇంకా ఇంక ఇక్కడ ఫైనల్గా ఈ పొంగల్ కూడా అయిపోయింది. పొంగల్ చేయడం కూడా అయిపోయింది. పొంగలి పులిహోర చేశానన్నమాట. ఇంకంతేను, అంతకు మించి ఎక్కువేం చేయలేదు. అది చేసేటప్పటికి నాకు చాలా టైం అయిందనమాట. అంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా అదంతా ఉంటుంది కదండి. అందుకని చెప్పి ఎక్కువ నైవేద్యాలు అయితే ఏం చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ మా బావ వచ్చేసారు, స్నానం అది చేసేసుకొని కూడా వచ్చేసారు. తను వచ్చేసరికి మొత్తం రెడీగా పెట్టేశాను కదా, ఇంకా తను రాగానే కూడా స్నానం అది చేసేసి ఇంక ఇక్కడ దీపం అయితే తనే పెట్టారనమాట. ఇంకెప్పుడు ఆల్మోస్ట్ ఫ్రైడే ఇంట్లో పూజ అంతా కూడా తనే చేసుకుంటారు. ఆ రోజు వ్రతం రోజు కూడా ఇంకా హస్బెండ్ పూజ చేయడము ఇదంతా కూడా బాగా కలిసి వచ్చింది. అంటే ఇంట్లో ఎక్కువ మగవాళ్ళు పూజ చేస్తేనే బాగుంటుంది అంటారు కదండి, అందుకని చెప్తున్నాను అనమాట ఈ మాట. ఇక నేనేమో తులసి కోట దగ్గర చేసుకున్నాను అనమాట. మా బావేమో ఇంట్లో అయితే చేశారు పూజ.
ఇంకా ఫైనల్గా సింపుల్గా ఇలాగైతే పూజ చేసేసుకున్నాం అనమాట. ఇంకా మా లక్కీ గాడేమో గంట కొడుతున్నారు, మా బావేమో హారతిస్తున్నారు.
మా మింటూ ఏమో ఆటలకు వెళ్ళింది, తను హారతి తీసుకోవడానికి పిలిచినా కూడా రాలేదనమాట. ఇంక ఇంటి దగ్గర పిల్లలు ఉంటే ఆటలే కదండి. ఇంక మా మింటూ అయితే హారతి తీసుకోలేదు. ఇక నేను, మా లక్కీ, మా బావ మేమైతే హారతి తీసుకున్నాం అనమాట. మా మింటూని ఎంత పిలిచినా కూడా రాలేదు. ఇంకా మా లక్కీ గాడికి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. రెడీ అవ్వడము, పూజలు చేయడము, ఇంకా ఇదంతా కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫైనల్గా పూజ అయిపోయింది, హారతి తీసుకుంటున్నాం. ఇంక ఇక్కడ ఇంక ఇక్కడతో మా బావ పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా బయట తులసికోట దగ్గర అయితే నేను చేసుకున్నాను అనమాట పూజ.
ఇక ఆల్మోస్ట్ ప్రతి ఫ్రైడే కూడా ఇలాగే చేసుకుంటాము పూజ అయితే. అంటే బావేమో ఇంట్లో ఉన్న పటాల దగ్గర ఇంకా అలాగా ఆ ఇంటి దేవరిని పెట్టుకొని, అంటే వేపాకుని పెట్టుకొని ఇంకా అలా అయితే పూజ చేసుకుంటారు. ఇక నేనేమో ఇక ఈ తులసికోట దగ్గర అయితే చేస్తాను. అంటే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మా బావకి అన్నీ చేసుకోవడం రాదనమాట. అంటే అన్నీ సెట్ చేసుకోవడం రాదు, అంటే ఆ ఒత్తులు పెట్టడం అవన్నీ చేత కాదనమాట. ఇంకా అదంతా కూడా నేను సెట్ చేసి ఇస్తాను ప్రతి ఫ్రైడే కూడా. ఇంకా తను వచ్చేసి దీపం పెట్టుకొని దండం పెట్టుకుంటాడనమాట. ఇంకా ఏదైతేనేం లేండి, పూజ అయితే తన చేతుల మీదుగా అయితే చేసేసుకుంటాడు. ఆ తల్లికి మొక్కుకున్నాడనమాట మా ఇంటి దేవరికి. ఇంకా ఆ మొక్కుని వెనక్కి వేయకుండా ప్రతి శుక్రవారం అయితే తను అలాగ పూజ చేసుకుంటారనమాట. ఇంకా వ్రతం రోజు కూడా మంచిగా కలిసి వచ్చేసింది ఇంకా అలా పూజ చేయడం. తను కూడా పాపం మా లక్కీ గాడికి కూడా పూజ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ మా పూజ అంటే మాకు మంచిగా రూమ్ అయితే లేదండి, దేవుడికి మందిరం లాగైతే లేదనమాట. కిచెన్లోనే ఒక సెల్ఫ్లో అయితే అలా సెట్ చేసుకున్నాను నేను. ఇంకా అదైతే దానికి అందదు, ఇంక అందుకని చెప్పి వద్దులే అమ్మా నీకు అందదులే అమ్మా అని చెప్పేసరికి అందుకని గంటన్నా కొడతా మమ్మీ అని చెప్పి అయితే ఇందాక హారతి ఇచ్చేటప్పుడు గంట కొట్టింది తను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ నేనైతే మా బావ కొడతాడని నేను ఉంచానన్నమాట. లేకపోతే పొంగల్ పొంగంగానే నేను కొట్టేసేదాన్ని. మా బావ కొడతాడులే కొబ్బరికాయ అని చెప్పేసి నేను కొట్టకుండా ఉన్నాను, అందుకని ఇప్పుడు కొడుతున్నాను. నేనే ముందు కొడదా కొడతాను అని తెలిసుంటే ఇంకా మా బావ కాదులే నేను కొడతానులే అనుకున్నట్టయితే ముందు నేను పొంగల్ పొంగంగానే కూడా కొట్టేసేదాన్ని అనమాట. ఇంకా సరేలేండి అయిపోయింది కదా, మా బావను కొట్టమంటే మా బావ అన్నాడు ఎప్పుడు నేనే కొడుతున్నా కదా నువ్వు కొట్టు, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా నువ్వే కొట్టుకో అని చెప్పి అయితే కొబ్బరికాయని నన్నే కొట్టమన్నారనమాట. ఇంక అందుకని చెప్పి సరేలే నేనే కొట్టాను. ఇంకా ఫైనల్గా సింపుల్గా మేమైతే పూజ అయితే అలా చేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు, డైరెక్ట్గా ఇంకా పులిహోర తింటున్నాం అనమాట. మా పిల్లలు కూడా ఏం తినలేదండి, పాలు తాగేసి ఉన్నారు. మమ్మీ మీతోనే తింటాం మేము కూడా మీతోనే తింటామని చెప్పి అయితే ఉన్నారు వాళ్ళు కూడా. ఇంక ఇక్కడ మా బావ అంటున్నాడు నీ షార్ట్లో నన్ను చూపించకు అని అయితే అంటున్నారు, అందుకే నవ్వుతున్నాము. ఇంకా ఈవినింగ్ అనమాట మళ్ళీ ఇది అదే రోజు ఈవినింగ్ ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకొని, అంటే మళ్ళీ కొండెక్కలేదులేండి, ఇంకా కొంచెం ఆయిల్ పోసేసుకొని మళ్ళీ అగరబత్తులు అది ముట్టించేసేసి పసుపు బొట్టుకైతే వెళ్తున్నాను అనమాట. ఆంటీ వాళ్ళ ఇంటికైతే పసుపు బొట్టుకు వెళ్తున్నాను. ఆల్రెడీ ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఇంకా ఈ లాంగ్ వీడియోలో కూడా జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆంటీ ఇక మా పిల్లలు వెళ్ళంగానే, ఇక్కడనే కాదులేండి వీడియో కోసమనే కాదు, మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుళ్ళని చూడంగానే ముందు రెండు చేతులు ఎత్తేసి దండం పెట్టేస్తారనమాట. అది మంచి పద్ధతే లేండి. ఇంకెక్కడ కూడా సేమ్ మా మింటు కొంచెం ఆకతాయితనంగా ఉంటుంది, కానీ మా లక్కీ గాడు మాత్రం వాళ్ళ నాయనమ్మకి లాగా కొంచెం భక్తి ఎక్కువ అనమాట. అంటే పూజలు చేయడానికి ఇష్టపడుతుంది, కొంచెం దేవుడు బొట్టు పెట్టుకోవడానికి ఇష్టపడుతుంది, ఇంకా అలా అయితే చేస్తుంది అనమాట. ఇంకెక్కడ గుంజులు తీస్తున్నారు, మేమైతే చెప్పలేదండి, వాళ్ళే తీస్తున్నారు. ఇంకా ఆంటీ నాతో పాటు పిల్లలకు కూడా తాంబూలం ఇచ్చింది. నాకైతే ఒక విషయం అర్థం కాలేదండి, నేనైతే ఆంటీ కంటే చిన్నదాన్ని, కానీ ఆంటీ నా కాళ్ళు మొక్కారు. అంటే అలా మొక్కొచ్చో మొక్కకూడదో నాకైతే తెలీదు. చాలా వాటికి తెలంగాణ వాళ్ళు మొక్కుతారండి, ఇక ఆంధ్ర వాళ్ళైతే మొక్కరు. ఇంకా ఆంటీ వాళ్ళు తెలంగాణ వాళ్ళు కదా, నేను అప్పటికే ఆంటీని అడిగాను అనమాట, ఆంటీ మొక్కొచ్చా అంటే ఏం కాదు పిల్ల మొక్కొచ్చు అని అయితే అన్నారనమాట. ఇంకా ఆంటీ అయితే ఇంక ఇక్కడ నాకు వాయనం ఇస్తున్నారు, అదే తాంబూలం అయితే ఇస్తున్నారనమాట. కాళ్ళకు పసుపు పెట్టి బొట్టు పెట్టి ఇంకా వాయనం అయితే అదే తాంబూలం అయితే ఇస్తారు కదా, ఇంకా ఆ ప్రాసెస్ అనమాట. ఇంకా ఇక్కడ తాళిబొట్టుకు కూడా పసుపు అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇంక ఇక్కడ తాళిబొట్టు కూడా పసుపు పెట్టుకుంటున్నాను. నా పెళ్ళైన తర్వాత నేను ఇలా పసుపు బొట్టుకు వెళ్ళడం ఇది సెకండ్ టైం అనుకుంటా అండి. బోధనలో ఉన్నప్పుడు ఒక్కసారి వెళ్ళాను మా వదినతోటి, అండ్ ఇప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇది ఈ రెండు సార్లే నేను పసుపు బొట్టుకు వెళ్ళింది. ఇంకా ఇగోండి ఆంటీ ఇలా మొక్కుతున్నారు, మొక్కకూడదు కదా అని చెప్పి అయితే అన్నాను, కానీ ఇంకా ఇంకెవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకా ఆంటీ మా పిల్లలకు కూడా ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసి వాళ్ళ కళ్ళు కూడా మొక్కారండి. అలా మొక్కొచ్చో మొక్కకూడదో నాకైతే తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఆంటీ వాళ్ళ ఇంట్లోనే కొంచెం సేపు ఉండేసి మళ్ళా మా లక్కీ ఏం చేసిందో తెలుసా, ఆంటీతో పాటు వేరే వాళ్ళ ఇంటికి కూడా వా అదే తాంబూలానికి వెళ్ళింది, పసుపు బొట్టుకైతే వెళ్ళిందనమాట. ఇంకా కొంచెం సేపు ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉండేసేసి మళ్ళీ తర్వాత మేము మా ఇంటికైతే వచ్చేసాము. ఇక మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి ఉంది కదా, ఇంకా అదే రోజు మా వదిన అయితే మా ఇంటికి వచ్చిందనమాట వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడానికి. మా హస్బెండ్కి ఇద్దరు అక్కలు అనమాట. ఒక అక్కేమో ఊర్లోనే ఉంది, తను రాలేకపోయింది. ఇంకా మేముండే దగ్గరేమో పెద్ద అక్క ఉంటుందన్నమాట. ఇంకా తనైతే వచ్చింది. మాకైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వీలు పడుతుందండి. ఎందుకంటే లాస్ట్ టైం మేమే వెళ్ళాము ఇంటికి, ఈసారి అయితే వెళ్ళలేదు. లాస్ట్ టైం మా చిన్నదిన కట్టింది రాఖీ, ఈసారి మా పెద్దదిన కట్టింది అనమాట రాఖీ. అట్లా ఒకసారి ఒకరికి కుదిరితే ఒకసారి ఒకరికి కుదరట్లేదనమాట. ఇంకా మా వదిన కూడా రావటానికి ట్రై చేసింది, కానీ మా అత్తయ్య వేరే పని మీద ఆంధ్ర వెళ్ళడం వల్ల ఇంక ఇంటి దగ్గర మా మామయ్యకి అన్నానికి ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి ఇంకా మా వదిన అయితే రాలేదనమాట. లేకపోతే తను కూడా వచ్చి రాఖీ కట్టేదనమాట. ఇంకా మా లక్కీ గారు చూడండి పాపం ఎలా చూస్తుందో, అంటే తనకి కూడా ఎవరు అన్నదమ్ముళ్ళు లేరు. మా మింటుగాడు కూడా చూడండి అలాగే చూస్తుంది. తర్వాత చాలా గోల్ చేశారండి, మేము కూడా రాఖీ కడతాం మేము కూడా రాఖీ కడతాం అని చెప్పి. ఇంకా తర్వాత వాళ్ళిద్దరే కట్టుకున్నారు, అక్క చెల్లెలు ఇద్దరే కట్టుకున్నారనమాట. ఇక మా వదిన వస్తూ వస్తూ మా చిన్నదిన మా చిన్నదిన రాఖీ అలాగే మా పెద్దదిన రాఖీ అనమాట. అంటే ఇద్దరు రాఖీ కూడా మా వదినే కట్టింది అన్నట్టు. ఇంకా ఇక మా వదిన కూడా రాఖీ కట్టేసేసి ఈవినింగ్ వరకు ఉండారు. ఈవినింగ్ వరకు ఉన్నాక నేనైతే కొంచెం స్వీట్ అయితే చేశాను. అదైతే వీడియో తీయలేదులేండి, జస్ట్ రాఖీ వరకే వీడియో తీశాను. ఈవినింగ్ ఇంకా పాయసం చేశాను, సగ్గుబియ్యం పాయసము, అదే సే పరమాన్నం అంటాము, ఇంకా అదైతే చేశాను. ఇంకా అదైతే తినేసేసి ఇంకా మా వదినోళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. Bye bye.